మెగాస్టార్ ఫ్యాన్ చిత్రం విడుదల సందర్భంగా ఆ చిత్ర యూనిట్ గాజువాకలో సందడి చేసింది సినిమా ప్రదర్శించబడుతున్న సిఎంఆర్ వాతావరణం నెలకొంది అల్లు ప్రొడక్షన్ బ్యానర్ పై కిరణ్ వారియర్ లూక్స్ రాజ్ హీరోగా సై ఫేమ్ సూర్య ప్రధాన పాత్రలో సోనీ రెడ్డి హీరోయిన్ గా నటిస్తున్నారు అల్లు శ్రీరాములు నాయుడు నిర్మాతగా ప్రముఖ నిర్మాత కంచల అచ్యుతరావు సమర్పణలో ఈ చిత్రాన్ని నిర్మించారు నటీనటులు మాట్లాడుతూ హీరో విలన్ మధ్య పరస్పర ఆటంకాలు వారికి తెలియకుండా కథ నడుస్తుందన్నారు ఖైదీ నుంచి ఖైదీ నెంబర్ వన్ మధ్యలో ఇచ్చినటువంటి వచ్చినటువంటి సినిమాల నేపథ్యంలో ఇందులోనే ఉంటుందని అన్నారు గాజువాక విశాఖ కళాకారులకు ఈ సినిమాలో నటించే అవకాశం రావడం గొప్ప విషయం అని నృత్య దర్శకుడు లుక్స్ రాజశేఖర్ అన్నారు ఎడిటర్ శ్యామ్ కుమార్ నటుడు గణేష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు మన మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ అసలు మెగాస్టార్ ఫ్యాన్ అనే మూవీ మన విశాఖపట్నం వాసులైనటువంటి అయినటువంటి కొరియోగ్రాఫర్ గా ఉండి ఒక డాన్స్ మాస్టర్ గా కిరణ్ వారియర్స్ అనే బ్యానర్ లో డాన్సర్ గా ఉండి ఒక మెగా మూవీకి ఒక డైరెక్టర్ గా నిలిచినటువంటి వ్యక్తి మన కిరణ్ వారియర్ కిరణ్ గారికి అలాగే మన ప్రొడ్యూసర్ గారు శ్రీరాములు నాయుడు గారికి అలాగే ఇందులో పనిచేసినటువంటి ప్రతి టెక్నీషియన్స్ కి మా టీఓపి సంతోష్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సినిమా మంచిగా విజయవంతం కావాలని ఇది ఒకటి ఈ సినిమాలో మెగాస్టార్ అభిమానులు అలాగే ప్రతి ఒక్క స్టార్ల అభిమానులు అందరూ కలిసి చిత్రాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ ఆల్ టీమ్ మెగాస్టార్ నమస్కారం నా పేరు సోని రెడ్డి ఈ మూవీ మెగాస్టార్ అనే పేరులోనే ఎంత పవర్ఫుల్ ఉందో మూవీ కూడా చాలా బాగుంటది మీరు అందరూ ఫ్యామిలీస్ తో కచ్చితంగా వచ్చి సినిమా చూడాలి మేమందరం చాలా సాదా సీదాగా చేసిన సినిమా కాదు కష్టపడి చేసిన సినిమా సో మీ అందరికి నచ్చదని నచ్చుతుందని నేను అనుకుంటూ చూడాలని ఆశిస్తున్నాను మీరు అందరూ చూడాలని అందరూ మీ దగ్గర ఉన్న థియేటర్స్ కి ఖచ్చితంగా చూడండి ఇది నా ఇది రిలీజ్ అయిన థర్డ్ మూవీ నేను ముందు తిహార్ వెల్కమ్ టు తిహార్ కాలేజ్ అండ్ మూవీ చేశాను ఇలా ఇంకా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా యొక్క నమస్కారంలో నా పేరు అల్లు శ్రీరాములు నాయుడు ఇది వరకు నేను ఒక మూవీకి ప్రొడ్యూసింగ్ చేశాను కలియుగ భగవాన్ అని లాస్ట్ ఇయర్ దాన్ని రిలీజ్ చేయడం జరిగింది ఇది సెకండ్ మూవీ ఈ రోజు ట్వంటీ నైన్త్ నవంబర్ న ఈ మూవీని రిలీజ్ చేశాము ఆల్ ఓవర్ ఏపీ అండ్ తెలంగాణ ఈ మూవీ విషయానికి వస్తే డైరెక్టర్ గారు దీన్ని చాలా ప్యాషన్ గా చాలా కష్టపడి చాలా వెయ్యి ప్రయాసపడి నా మిత్రుడు ఆయన తీయడం జరిగింది ఆ మూవీ మూవీ చాలా బాగా వచ్చింది ఎస్పెషల్లీ పాటలు అయితే చాలా బాగా ఉంటాయి చాలా బాగుంటాయి యూత్ బ్యాక్గ్రౌండ్ ఇంజనీరింగ్ కాలేజ్ బ్యాక్గ్రౌండ్ లో మూవీ తీయడం జరిగింది ఈ మూవీలో ఎఫెక్షన్ లవ్ అండ్ అన్ని రకాల ఫీలింగ్స్ అన్ని రకాల వాళ్ళని ఆదరిస్తుందని నేను నమ్ముతున్నాను ఈ మూవీ విషయానికి వచ్చినప్పుడు అయితే యాక్చువల్ గా మనను కోదండరామ్ గారిని కూడా కోదండరామ్ రెడ్డి గారి డైరెక్టర్ కలడం జరిగింది హైదరాబాద్ లో దీనికి ఆడియో లాంచింగ్ కూడా చేశాము ఈ రోజున దీన్ని అండ్ తెలంగాణలో యాభై కోట్ల దాకా రిలీజ్ చేయడం జరిగింది ఈ మూవీ నాచకులందరూ చూసి మంచి విజయం సాధిస్తారని నేను ఆశిస్తున్నాను ఈ మూవీలో సై సూర్య సై ఫేమ్ సూర్య నటించడం జరిగింది అలాగే యూవీ క్రియేషన్స్ నరసింహ నటించడం జరిగింది జబర్దస్తి అపరబావి గారు జబర్దస్తి మన గడ్డ మురళి గారు అలాగే హీరో మన లుక్స్ రాజశేఖర్ రాజశేఖర్ మధ్య లుక్స్ రాజు గారు తర్వాత హీరోయిన్ సోను రెడ్డి ఇంకొక హీరోయిన్ ఇంకొక హీరోయిన్ కూడా సీత అని భవ్య భవ్య నటించింది ఈ సినిమా టోటల్ గా చాలా బాగా రావడం జరిగింది అయితే ఈ సినిమాని అన్ని రకాల ప్రేక్షకులు ఆదరించి నాకు మంచి విజయం చేకూరుస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను ఈ సినిమాలో నటించినటువంటి ఆర్టిస్టులందరికీ అలాగే ఆల్ టెక్నికల్ డిఓపి సంతోష్ గారికి అలాగే మా ఎడిటర్ శ్యామ్ కుమార్ గారికి అలాగే ఆల్ ఆర్టిస్ట్ మన గద్దె మూర్లి గారు లుక్స్ రాజు గారు సై సూర్య గారు యూవిక నరసింహ గారు ఇద్దరు హీరోయిన్లు సోను రెడ్డి అండ్ భవ్య అందరికీ మొత్తం ఆల్ టెక్నికల్ పీపుల్ అండ్ ఆర్టిస్ట్కి అందరికి కూడా అలాగే డైరెక్టర్ గారికి నా యొక్క మెగా ఫ్యాన్ మూవీ రిలీజ్ సందర్భంగా మరి ఫస్ట్ రోజు మానుషుకి మొత్తం రాజువగ నియోజక నుంచి అందరు కూడా ఫ్రెండ్స్ అందరూ కూడా ఆయన అభిమానులు అందరూ కూడా వచ్చారు నిజంగా ఫస్ట్ స్టాప్ ఇప్పటి వరకు చూసాము ఫస్ట్ స్టెప్ చాలా అద్భుతంగా తీశారు మరి డైరెక్టర్ గారికి ముఖ్యంగా డైరెక్టర్ గారు కూడా చాలా అద్భుతంగా తీశారు ఈ రోజు అంటే ఎటువంటిది మరి మా గ్రామం నుంచి శివనాథ గ్రామం నుంచి రాజుగారిని చూపించడం నిజంగా సరికొత్త విధంగా ఉంది రాజుగారు ఒక అద్భుతంగా యాక్టింగ్ చేశారు మరి అలాగే హీరోయిన్ కూడా తనవంతు ఆవిడ కూడా ఒక మంచి స్థాయిలో హీరోయిన్ యాక్టింగ్ మాత్రం బాగా చేశారు మరి ఫస్ట్ అయితే ఇప్పటి వరకు అయితే అద్భుతంగా ఉంది మరి సెకండ్ అయితే ఇప్పుడు చూడాలి మరి ఇంత చిన్న సినిమాని ఎంత భారీ స్థాయిలో ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషకరం మరి అలాగే డాన్స్ కూడా మరి లుక్స్ కోరియోగ్రాఫర్ రాజశేఖర్ గారు కూడా చాలా అద్భుతంగా చేయించారు ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు మెగాస్టార్ ఫ్యాన్ అనే సినిమా రిలీజ్ అవ్వడం జరిగింది చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు ఇది చిన్న సినిమా పెద్ద సినిమా అన్నది కాదు కానీ ఒక సినిమా తీసి థియేటర్స్ లో రిలీజ్ అవ్వడం అంటే అది ఎంత కష్టమో టెక్నికల్ గా ప్రతి డైరెక్టర్ గాని ప్రొడ్యూసర్స్ కానీ తెలుసు అటువంటిది గాజు యొక్క నియోజకవర్గంలో ఎంత మంచిగా సినిమా తీసి ఒక మంచి బడ్జెట్ తోని ఇక్కడ ఉన్న కళాకారులు ప్రతి ఒక్కరికి కూడా మంచిగా అవకాశాలు ఇచ్చారు అలాగే మెగాస్టార్ గారి ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది ఒక మంచి మూవీ అవుతుంది అలాగే చిన్నప్పటి నుంచి మెగాస్టార్ గాని చూసి పెరిగిన ప్రతి ఒక్క మెగాస్టార్ ఫ్యాన్ కూడా ఈ సినిమా కంపల్సరీ చూడాలి ఎందుకంటే దీంట్లో మంచి మెసేజ్ అలాగే మంచి డాన్స్లు మంచి పాటలు అన్ని ఉన్నాయి సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమా చూడండి చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు అండ్ మోర్ ఓవర్ దీనికోసం ప్రత్యేకంగా చెప్పాలంటే ప్రొడ్యూసర్ గారి గురించి అలాగే డైరెక్టర్ గారి కోసం చెప్పాలి ఎందుకంటే ఆ డైరెక్టర్ ఈ సినిమాని ఎంతో ఇష్టంగా ప్రేమతో తీసారు ఈ సినిమాని అలాగే ప్రొడ్యూసర్స్ ఎంతో ప్యాషన్ ఉంటే ఇటువంటి సినిమాస్ కి ఎంకరేజ్ చేయరు సో ఇలా ఎంకరేజ్ చేయడం కళాకారులు అందరు కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది సో ఈ సినిమా ఒక మంచి హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను లవ్ యూ ఆల్ టేక్ కేర్ ప్రతి ఒక్కరు కూడా చిన్న సినిమాలు ఆదరించండి పెద్ద సినిమాలకి ప్రోత్సహించి చిన్న సినిమాలు చూడడం మానేకండి సో మెగాస్టార్ ఫ్యాన్స్ అంటే ప్రతి ఒక్కరికి గుర్తు రావాల్సింది చిరంజీవి గారు మాత్రమే సో చిరంజీవి గారి మీద ఉన్న అభిమానం ఈ సినిమాలో నాకు మంచి అవకాశం ఇచ్చిన కిరణ్ వారియర్ మా డైరెక్టర్ గారికి చాలా థ్యాంక్స్ అండి సో సినిమాలో నన్ను చంపేశారు బట్ సెకండ్ హాఫ్ మాత్రం చాలా మంచిగా ఉంటది ఒక కథాంతరం ప్రకారంగా ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటే ఒక అబ్బాయి మధ్యలో దూరితే చివరికి మిగిలేదు చావు మాత్రమే సో సెకండ్ హాఫ్ లో అయినా చూద్దాం హీరో హీరోయిన్ కలుస్తారలేదు ఎంత మంచి అవకాశం కల్పించిన కిరణ్ గారికి థ్యాంక్ యూ సో మచ్ సో వైజాగ్ అందరూ కలిపి కలిసి కట్టుగా చేసిన ఈ సినిమాను ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తదుపరి మా కిరణ్ వారియర్ మిగతా ఒక తొమ్మిది పది సినిమాలు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం సో సో ప్రతి కల్పించాలని మచ్ చాలా హ్యాపీగా ఉంది నేను ఈ మూవీలో ఒక మంచి రోల్ ప్లే చేసి స్క్రీన్ మీద నేను చూసుకోగానే చాలా హ్యాపీ అనిపించింది కిరణ్ సార్ కి నిజంగా చాలా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను నాకు ఒక మంచి రోల్ ఇచ్చారు ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను నా వరకు నా రోల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది మూవీ కూడా మీ అందరికి నష్టం అనుకుంటున్నాను నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను వెడింగ్ ఫుడ్ నెక్స్ట్ హాఫ్ యూ ఇందులో కాన్సెప్ట్ ఎలాంటి అంటే ఒక గుడ్ పర్సన్ హీరో వరకు ఎలా అంటే మంచిగా వెళ్తూ విలన్ సైడ్ వరకు అంటే ఆయన ఏమైతే ఉంటాయో అంటే భూముల వరకు లేకపోతే ఆయన అక్రమాలకి వాటిని ఎదుర్కోవడానికి హీరో వస్తాడు సో అలా వాళ్ళిద్దరికి కన్వర్సేషన్ ఉంటుంది లైక్ హీరోయిన్ తో సాంగ్స్ నెక్స్ట్ వాళ్ళ రొమాన్స్ అలానే సెకండ్ లీడ్ వాళ్ళది రొమాన్స్ సో వాళ్ళ పెళ్లి అలా మంచిగా స్మూత్ గా వెళ్తుంది అండ్ అలాగే హీరో విలన్ కి మధ్య కాన్ఫ్లిక్ట్స్ అన్ని ఉంటాయి చూస్తారు బాగుంటుంది ఇక్కడ వరకు ఫస్ట్ టైం నాకైతే చాలా బాగా నచ్చింది సూపర్ ఎక్సైటెడ్ చాలా హ్యాపీగా ఉన్నాను